Lavanya hero Raj Tarun case రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా ఈ కేసులో కొత్త ట్విస్ట్ తెరపైకొచ్చింది. నార్సింగి పోలీస్ స్టేషన్లో లావణ్యపై ప్రీతి, ఉదయ్ ఫిర్యాదు చేశారు. తమకు డ్రగ్స్ అలవాటు చేసింది లావణ్య అంటూ కంప్లైంట్ ఇచ్చారు. లావణ్య నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయన్నారు. లావణ్య ఆడపిల్లలకు డ్రగ్స్ అలవాటు చేస్తోందని raj tarun తరపు లాయర్ మధు శర్మ ఆరోపించారు. డ్రగ్స్ ఎంకరేజ్ చేయకపోవడంతోనే raj tarun పై కక్ష పెంచుకుంది అన్నారు. డ్రగ్స్ విషయంలో చాలా మందిని లావణ్య ఇబ్బంది పెడుతోందని, పూర్తి ఆధారాలు 3 రోజుల్లో పోలీసులకు అందజేస్తామని చెప్పారు lawyer Madhu Sharma.
Sir sir sir.
Lavanya hero Raj Tarun case రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా ఈ కేసులో కొత్త ట్విస్ట్ తెరపైకొచ్చింది. నార్సింగి పోలీస్ స్టేషన్లో లావణ్యపై ప్రీతి, ఉదయ్ ఫిర్యాదు చేశారు. తమకు డ్రగ్స్ అలవాటు చేసింది లావణ్య అంటూ కంప్లైంట్ ఇచ్చారు. లావణ్య నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయన్నారు. లావణ్య ఆడపిల్లలకు డ్రగ్స్ అలవాటు చేస్తుందని raj tarun తరపు లాయర్ మధు శర్మ ఆరోపించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్, చెప్పండి, కొత్త ట్విస్ట్ వెలుగులోకి వస్తుంది. దీనికి సంబంధించి ఏం చెప్తున్నారు లాయర్స్? అలాగే ఇంకా ఎంతమంది డ్రగ్స్ అలవాటు చేసింది లావణ్య మాకు అని చెప్పి ముందుకొస్తున్నారు?
జ్యోత్స్న, ఏదైతే లావణ్య hero raj tarun కేసుకు సంబంధించి ఒక కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. లావణ్యపై ఇప్పటికే గతంలో డ్రగ్స్ కు సంబంధించి ఆమె కన్జ్యూమర్ గా ఉన్నారు, కన్జ్యూమర్ నుంచి పెడ్లర్ గా మారారు. వీటన్నిటికి సంబంధించి కూడా గతంలో పోలీసులు, ఇదే నార్సింగ్ పోలీసులు ఆమెని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. అయితే ఈ కేసుకు సంబంధించి లావణ్యపై మరోసారి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఆర్జే శేఖర్ బాషాతో పాటు ప్రీతి, ఉదయ్, raj tarun సంబంధించిన అడ్వకేట్లు మధు శర్మతో కలిసి కూడా నార్సింగ్ పిఎస్కి వెళ్లి లావణ్యపై ఫిర్యాదు చేశారు. అయితే తనకు డ్రగ్స్ అలవాటు చేసింది లావణ్యనే అని ఆ ప్రీతితో పాటు ఉదయ్ సంబంధించి ఇద్దరు కూడా లావణ్యపై నార్సింగ్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు. చాలా సార్లు కూడా డ్రగ్స్ లావణ్య సప్లై చేసింది, ఆమె పెడ్లర్ గా ఉన్నారు. లావణ్య వల్లే మాకు గతంలో డ్రగ్స్ అలవాటు అయిందన్న కోణంలో కూడా ప్రస్తుతం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి మధు శర్మ raj tarun అడ్వకేట్ కూడా మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ లో లావణ్యపై ఫిర్యాదు చేశాం, పూర్తి స్థాయిలో ఆధారాలన్నీ కూడా 3 రోజుల్లోనే పోలీసులకు అందజేస్తాము. లావణ్య ఆడపిల్లలకు డ్రగ్స్ అలవాటు చేస్తూ ఉంది. లావణ్య డిమాండ్లకు ఒప్పుకోకపోతే నానా రకాలుగా వేధింపులతో పాటు ప్రీతి ఉదయలకు సంబంధించి కూడా న్యూడ్ వీడియోలు పెట్టి టార్చర్ చేయడంతో పాటు బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటూ కూడా ఇప్పటికే ఆ ఫిర్యాదులో అయితే పేర్కొన్నామని అయితే అడ్వకేట్ చెప్తున్నారు. లావణ్యపై ప్రీతి ఉదయలు ఇద్దరు కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. డ్రగ్స్ కు సంబంధించి కూడా ఎంకరేజ్ చేయకపోవడం వల్లే raj tarun పై లావణ్య కక్ష పెంచుకుంది. raj tarun ని ఇబ్బంది పెట్టాలన్న ఇంటెన్షన్ తోనే లావణ్య ఇదంతా చేస్తుంది. చాలా మందిని కూడా లావణ్య ఇలానే డ్రగ్స్ విషయంలో ఇబ్బందులు పెడతా వచ్చింది. డ్రగ్స్ విషయం సంబంధించి లావణ్య కొంతమందిని భయపెట్టి డబ్బులు లాగాలని చూసింది. వినీత్ రెడ్డి అలియాస్ చింటుతో పాటు లావణ్యకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ కు సంబంధించి కూడా లావణ్య గతంలో ఇచ్చింది. అయితే దీని అన్నిటికి సంబంధించి కూడా raj tarun ఒకవైపు ప్రాణహాని ఉందని అడ్వకేట్ ఫిర్యాదు చేయడంతో పాటు లావణ్యపై ఆరోపణలు చేస్తూ కూడా ప్రీతి ఉదయలు ఇద్దరు కూడా ఫిర్యాదు చేశారు. అయితే దీనికి సంబంధించి నార్సింగ్ పోలీసులు ఫిర్యాదును స్వీకరించారు. వివరాలు ఇస్తే అంటే ఎవిడెన్స్ ఇస్తే మాత్రం లావణ్యపై మరోసారి కేసులు నమోదు చేస్తాం, చీటింగ్ కేసుతో పాటు డ్రగ్స్ కు సంబంధించిన ఎన్డీపీఎస్ యాక్ట్ మరోసారి కూడా నమోదు చేస్తామంటూ కూడా పోలీసులు చెప్పారు. అయితే దీనికి సంబంధించి వీళ్ళు ఇంకా ఎవిడెన్స్ అయితే సబ్మిట్ చేయలేదు. ఇంకా 3 రోజుల్లోనే ఇటు బెదిరింపులు కావచ్చు, డ్రగ్స్ కు సంబంధించిన సప్లయింగ్ చైన్ సిస్టమ్ సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈ 3-4 రోజుల్లోనే ఈ ఉదయ్ ప్రీతితో పాటు మధు శర్మ అడ్వకేట్ కూడా ఇవన్నీ సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసిన తర్వాత మరోసారి లావణ్యపై కేసు కూడా నమోదు చేసే అవకాశం అయితే కనబడుతుంది. ముఖ్యంగా గతంలో కూడా ఏదైతే లావణ్య hero raj tarun వ్యవహారానికి సంబంధించి కూడా నన్ను పెళ్లి చేసుకున్నాడు, మోసం చేసి వెళ్లిపోయాడన్న ఆరోపణలు చేస్తూ కూడా లావణ్య ఫిర్యాదు మేరకు raj tarun పై నార్సింగ్ పిఎస్ లోనే కేసు నమోదైంది. అయితే వీటన్నిటికి సంబంధించి కూడా ఊహించని మీద ట్విస్టుల మీద ట్విస్టులు కొనసాగుతూనే ఉన్నాయి. మాల్వి మల్హోత్రా ఇటు ఫిలిం నగర్ లో ఫిర్యాదు చేయగా ఫిలిం నగర్ లో కూడా లావణ్య మీద ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. అయితే ఇవన్నీ ఒకరిపై ఒకరు ఎఫ్ఐఆర్ చేస్తుండగా మరోవైపు రాజకీయంగా ఒక దుమారం అయితే లేపుతుందని చెప్పుకోవచ్చు. raj tarun తిరగబడరా స్వామి ఆడియో ఈవెంట్ లో కూడా లావణ్య హల్చల్ చేసింది.
Right,
ఆ తర్వాత మాదాపూర్ లోని raj tarun ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళ ఇంటికి కూడా వెళ్లి ఆందోళన చేసింది, హడావుడి చేసింది. raj tarun నాకు కావాలంటూ కూడా కొంత ఆమె డిఫరెంట్ యాంగిల్లో ఆమె నిరసన వ్యక్తం కూడా చేసింది. అయితే raj tarun విషయానికి సంబంధించి నాకు కావాలి, నేను పెళ్లి చేసుకున్నాను, నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు, మాల్వి మల్హోత్రా మాయలో పడ్డాడు, లావణ్య పూర్తి స్థాయిలో ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ వస్తుంది. అయితే raj tarun సంబంధించిన కుటుంబీకులు కూడా.
thank you Amar.
ఈ కేసు అంతా పూర్తి పూర్వాపరాలు తగ్గుతూ ఉంటే ఇది డ్రగ్స్కి ఎంత రిలేటెడో తెలుస్తుంది. ఈ విషయంలో raj tarun పూర్తి స్థాయిలో డ్రగ్స్కి ఫైట్ చేయడం వల్లే డ్రగ్స్ మాఫియా raj tarun target చేసి ఈ విధంగా నానా రకాలమైన హెరాస్మెంట్కి గురి చేస్తుంది. అంటే ఎవరు విట్నెస్లు వచ్చినా వాళ్ళని కూడా బెదిరింపులకు గురి చేస్తాం, నానా రకాలుగా ఇబ్బందులు పెడతాం, మా ఇష్టం వచ్చింది చేస్తాం అనే ధోరణిలో వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. బట్ దీనికి సంబంధించి మేము పోలీస్ వారికి పూర్తిగా సహకరిస్తాం. డ్రగ్స్ ఎక్కడెక్కడ వాళ్ళు కన్జ్యూమ్ చేశారు, ఏ ఏ టిఫిన్ సెంటర్స్ నుంచి వచ్చాయి, వాళ్ళు ఎలా ఫోర్స్ఫుల్గా ఆడపిల్లల చేత డ్రగ్స్ కన్జ్యూమ్ చేయించారు, వాళ్ళు ఏవేవి న్యూడ్ వీడియోస్ ఆడపిల్ల పేరెంట్స్ పంపించి డబ్బులు డిమాండ్ చేశారు, ఇవన్నీ వివరాలు పూర్తి స్థాయిలో రాబోతున్నాయి. ఇదే విషయాన్ని మేము పోలీస్ వారికి కూడా చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో డ్రగ్స్ సంబంధించి ప్యారలల్గా జరుగుతున్న కేసులో విట్నెసెస్ అందరినీ మేము తీసుకొని వస్తాము. లావణ్య ఎవరెవరిని ఇబ్బందులు పెట్టింది, ఎవరెవరికి డ్రగ్స్ అలవాటు చేసి ఎవరెవరి జీవితాలు నాశనం చేసింది, ఎవరెవరితో ఆడుకుందో వాళ్ళందరూ అతి త్వరలో మీడియా ముందుకు రాబోతున్నారు. ప్రతి ఒక్కళ్ళు అంటే మేము యాజ్ వెల్ యాజ్ కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తాం. మీరు అడగచ్చు, సార్ మీడియానే ఎందుకనే మాట మీరు అనొచ్చు. నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇవాళ raj tarun తరఫున బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళు లేకపోతే కంప్లీట్లీ raj tarun తప్పన్నట్టు చిత్రీకరణ అవుతుంది. ఇందులో raj tarun తప్పని చిత్రీకరించడానికి కూడా కారణాలు ఏంటి అంటే, కొంత ఎవరైతే ఇతను only the thing is that ఇతను డ్రగ్స్కి అగెనిస్ట్గా ఫైట్ చేస్తున్నారని తట్టుకోలేని కొంతమంది peddlers, business man, politicians completely raj tarun మీద అగెనిస్ట్, ఇంత పెద్ద పెడ్లర్ని పట్టుకొని ఇట్లా డ్రగ్స్ కన్జ్యూమ్ చేసే వాళ్ళని ఇవన్నీ ఇతను ఇష్టపడ్డ కాబట్టే తన మీద ఎలిగేషన్స్ మోపి తన్ని ఇవాళ బజార్కి ఇచ్చాలనే ప్రయత్నం జరిగింది.